బోర్ వేయించేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. గోపాల్ రెడ్డి అనే రైతుకు సమ్మర్లో బోరు వేయించాము. చాలా మంచి వాటర్ పడ్డాయి. ఇక్కడ బోర్వెల్ డ్రిల్లర్ ఏం చేసిండంటే ఇక్కడ బోర్ డ్రిల్లింగ్ అయిన తర్వాత కేసింగ్ దింపిండు. 40 ఫీట్ ఓబీ కేసింగ్ దిగింది. అక్కడ కేసింగ్ వచ్చేసి డ్రిల్లింగ్ అయిపోయిన తర్వాత దించితే 37 ఫీట్ కేసింగ్ దిగడం జరిగింది. 3 ఫీట్లు తక్కువ దిగింది. ఇందువల్లనే వర్షాకాలంలో ఆ లూజ్ మట్టి అనేది కిందికి జారిపోవడంతో, కేసింగ్ జారిపోవడంతో ఆ మట్టి అంతా కేసింగ్లోకి వెళ్ళిపోయి ఇరుక్కుపోయింది. దీనివల్ల ఇక్కడ రిగ్గు తెచ్చి ప్రెస్సింగ్ చేయిస్తున్నారు, కానీ మట్టి పైకి కొంచెం కొంచెం వస్తుంది. ఇలాంటి ప్రాబ్లాలు జరుగుతాయి. దయచేసి వినండి. వాటర్ పడ్డ ఎంబడే కేసింగ్ వేయాలి, అలా జరగలేదు. దీనివల్ల ఇలాంటి ప్రాబ్లం. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.